Sri Annapurna Ashtottara Shatanamavali. Om అన్నపూర్ణాయే నమః. ఓం శివాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం భీమాయ నమః. ఓం పుష్టియే నమః. ఓం సరస్వత్యే నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం పార్వత్యే నమః. ఓం దుర్గాయ నమః. ఓం సర్వాణ్యే నమః. ఓం శివవల్లభాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాదాత్రే నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యే నమః. ఓం త్రిపురాయే నమః. ఓం బాలాయే నమః. ఓం లక్ష్యే నమః. ఓం శ్రియాయే నమః. ఓం భయహారిణ్యే నమః. ఓం భవాన్యే నమః. ఓం విష్ణుజనన్యే నమః. ఓం బ్రహ్మాదిజనన్యే నమః. ఓం గణేశజనన్యే నమః. ఓం శక్త్యే నమః. ఓం కుమారజనన్యే నమః. ఓం శుభాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవత్యే నమః. ఓం భక్తభీష్టప్రదాయిన్యే నమః. ఓం భవరోగహరాయ నమః. ఓం భావ్యాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం పరమమంగళాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం చంచలాయ నమః. ఓం గౌర్యే నమః. ఓం చారుచంద్రకళాధరాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం విలాసిన్యే నమః. ఓం ఆర్యాయే నమః. ఓం కళ్యాణనిలయాయ నమః. ఓం రుద్రాణ్యే నమః. ఓం కమలాసనాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం వృత్తపేనపయోధరాయ నమః. ఓం అంబాయ నమః. ఓం సంహారమదన్యే నమః. ఓం మృడాన్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం విష్ణు సంసేవితాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం బ్రాహ్మణ్యే నమః. ఓం సురసేవితాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం శాంత్యే నమః. ఓం పరమానందరూపిణ్యే నమః. ఓం పరమానందజనన్యే నమః. ఓం పరమానందప్రదాయిన్యే నమః. ఓం పరోపకారనిరతాయ నమః. ఓం పరమాయే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్రభవదనాయ నమః. ఓం పూర్ణచంద్రనిభాంసుకాయ నమః. ఓం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభానందగుణార్ణవాయ నమః. ఓం శుభ సౌభాగ్యనిలయాయ నమః. ఓం శుభదాయే నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయై నమః. ఓం చండమదన్యే నమః. ఓం చండదర్పనివారిణ్యే నమః. ఓం మార్తాండనయనాయ నమః. ఓం సాధ్యే నమః. ఓం చంద్రాగ్నినయనాయ నమః. ఓం సత్యే నమః. ఓం పుండరీకహరాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయాయ నమః. ఓం పుణ్యరూపిణ్యే నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్టమాయాయ నమః. ఓం శ్రేష్టధర్మాత్మవందితాయ నమః. ఓం అసృష్ట్యే నమః. ఓం సంగరహితాయ నమః. ఓం సృష్టిహేతుకవర్ధిన్యే నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం శూలహస్తాయ నమః. ఓం స్థితిసంహారకారిణ్యే నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం మహాభగవత్యే నమః. ఓం దక్షాయే నమః. ఓం దక్షధ్వర వినాశిన్యే నమః. ఓం సర్వార్థదాత్రే నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివకుటుంబిన్యే నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యే నమః. ఓం సచ్చిదానంద లక్ష్మణాయే నమః. ఓం సర్వదేవతా సంపూజ్యాయే నమః. ఓం శంకరప్రియవల్లభాయే నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం మహాసాధ్యే నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయే నమః. ఇది శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.